నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో కంది కొనుగోలు కేంద్రం ప్రారంభం. గుత్తి పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు సోమవారం ఏడీఏ వెంకట్రాముడు, ఏవో మస్తక్ అహ్మద్ ఆధ్వర్యంలో కంది కొనుగోలు ప్రారంభ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పామిడి టీడీపీ మండల ఇన్ఛార్జ్ యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. అనంతరం మండల అధ్యక్షుడు బద్రివలి, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి మరియు టీడీపీ నాయకులు రైతులతో కలిసి కంది కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వంలో కందుల కొనుగోళ్లు సకాలంలో ప్రారంభించకపోవడంతో రైతులు ఇబ్బంది పడ్డారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు బద్రివలి, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, రమేష్, జక్కల చెరువు ప్రతాప్, టీడీపీ సీనియర్ నాయకులు టీడీపీ సీనియర్ నాయకులు దిల్కాసీనా, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్, నాయకులు పిల్లెల్లి కృష్ణయ్య, కోనంకి కృష్ణ, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య, శ్రీనివాస చౌదరి, వెంకట్రాముడు, రియాజ్, కళ్యాణి, యువ నాయకులు లాల్ శేఖర్, పోతుల అరవింద్ యాదవ్, భరత్ కుమార్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన గుంతకల్ ఎమ్మెల్యే తనయులు, యువ నాయకులు ఈశ్వరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మరియు ఏడిఏ వెంకటరాముడు సార్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏఓ సార్ గారిని, ఇసాక్ అహ్మద్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే టౌన్ కన్వీనర్.
ప్రెసిడెంట్ చౌదరి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుపురం సర్పంచ్ లింగమయ్య గారిని రావాల్సి, ఎంగనపల్లి భరత్ గారిని మన ఇప్పుడు మన టౌన్ కన్వీనర్ గారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
కోరడమైనది. మరియు మన మండల కన్వీనర్ ప్రతివారి గారిని వేదిక మన కూటమి ప్రభుత్వం రైతులకు ఏదైతే పంట పండించాక హామీ మేరకు రై కంది కొనుగోలు కేంద్రం మార్కెట్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో ఈరోజు గుత్తి గుంతకల్ నియోజకవర్గంలోని గుత్తి మార్కెట్ యార్డ్ నందు ప్రారంభించుటకు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం గారి తనయుడు, మన యువ నాయకుడు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారు రావడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ఏదైతే రైతులు రైతు సంక్షేమం కోసం పాటుపడుతూ ఏదైతే హామీ మేరకు ఈరోజు రైతులు నష్టపోకుండా ఎంఎస్పి మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఏదైతే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్రకటించిందో ఆ విధంగా రైతులకి కొనుగోలు చేసి వారు ఏ విధంగా నష్టపోకోకుండా మార్కెట్లో, ఎందుకంటే ఆరు వేల నుండి ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు మాత్రమే కొనుక్కుంటున్నారు. కాబట్టి రైతులకు ఏదైతే లాభం చేకూర్చే విధంగా ఈరోజు కంది కొనుగోలు కేంద్రం మార్కెట్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి చొరవతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది మొన్ననే శుక్రవారం కూడా గుంటకల్లో ప్రారంభించడం అయినది. ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని ఏది విధంగా వారి వ్యవసాయంలో ఏ విధంగా నష్టాలు లేకోకుండా ఉండేదానికి మన జయరాం అన్నగారు ఏదైతే కృషి చేశారో దాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఏ ఏవో ఇసాక్ అహ్మద్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఈ రెడ్ గ్రామ్ ప్రొక్యూర్మెంట్ కంది కొనుగోలు సెంటర్కి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మన గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, అదేవిధంగా గుత్తి మండల్ కన్వీనర్ గారికి, టౌన్ కన్వీనర్ గారికి, మిగతా అందా మా assistant director agriculture Venkatarama sir గారికి, రైతు సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు ఈ గుత్తి మండలంలో ముఖ్యంగా ఎవరైతే రెడ్ గ్రామ్ అంటే కందులు ఎవరైతే పండించారో వాళ్ళు వాళ్ళ కందుల్ని మన ఈ సెంటర్ ద్వారా అంటే ఈ కొనుగోలు సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఈ కొనుగోలు సెంటర్లో ప్రతి ఒక్క రైతు మీరు పండించిన కంది తీసుకొచ్చేసి ఇక్కడ ఏవైతే ప్రమాణ ప్రణాళికలు ఉన్నాయో ప్రమా దాని స్టాండర్డ్స్ ప్రకారంగా మనకు ఇక్కడ ఈ కొనుగోలు సెంటర్లో మీరు అమ్మడం జరుగుతుంది, ఈ కొనుగోలు సెంటర్లో కొనడం జరుగుతుంది. ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మన కింటా ధర ఫిక్స్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ కార్ ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందే కోరుతున్నాను. అదేవిధంగా పన్నెండు పర్సెంట్ తేమ కూడా డిసైడ్ చేశారు పైనుంచి నాఫెడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టి రైతులు ఒకవేళ పన్నెండు పర్సెంట్ లేక పదమూడు పద్నాలుగు పర్సెంట్ తేమ ఉంటే కాస్త ఎండబెట్టుకొని ఒకటి రెండు రోజులు ఎండబెట్టుకొని మీరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. మనకు ఈ సెంటర్ అనేది మినిమం ఒక పదహైదు నుంచి ఇరవై రోజులు, లేదంటే ఇంకా రైతులు కోరితే నెల వరకు కూడా కంటిన్యూ అయ్యే కంటిన్యూ చేస్తాం. కాబట్టి దయచేసి రైతులందరూ ఎవరెవరైతే కంది పంట వేశారో వాళ్ళందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
ఇది వెంకటరామయ్య సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు గుత్తి మండలంలో జరుగుతున్న ఈ కంది కొనుగోలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఈశ్వర్ అన్న గారికి, అదేవిధంగా చౌదరి గారికి, బద్రీవల్ గారికి, శ్రీపురం సర్పంచ్ గారికి, ఏవో గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు, రైతు సోదరులకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మరి ఈ కంది కొనుగోలు అనేది ఈరోజు మన మండలంలో ప్రారంభించడం జరుగుతుంది మన గౌరవనీయులు ఈశ్వరన్న గారి చేతుల మీదుగా. మరి ఇప్పుడే చాలామంది రైతులు చాలా డౌట్లు అడుగుతున్నారు. ముఖ్యంగా మన గుత్తి మండలంలో సుమారుగా పదకొండు వేల ఎకరాల వరకు కంది సాగు చేయడం జరిగింది. ఆ కంది ఉత్త ఉత్త కంది వేయడం జరిగింది. అంతర పంటగా సద్దా కంది, ఆ తర్వాత వేరుశనగ కంది కూడా సాగు చేయడం జరిగింది. మరి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది మీ రైతు సోదరులందరూ ఆ మీ యొక్క రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి మీ గ్రామాల్లో, అక్కడ మీరు ఇదివరకు ఈ క్రాప్ జరిగింటారు, పంట నమోదు చేసింటారు. మీకు జూలై నుంచి ఆ నవంబర్ వరకు మీ యొక్క పంట నమోదు ఈ క్రాప్ చేసింటారు. ఆ ఈ క్రాప్ నమోదైన రైతులు మీ యొక్క కంది ఇక్కడ అమ్ముకోవాలంటే, అంటే ఇప్పుడు ఇక్కడ మండల కేంద్రంలో ప్రా ప్రారంభిస్తున్నాము. మళ్ళీ క్లస్టర్ విలేజ్లకి అంటే నాలుగైదు గ్రామాలకు కలిపి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ మీ ఏవో, ఆ తర్వాత మార్కెట్ వాళ్ళు దాన్ని ట్యాగ్ తీసేసి ఆ ఐదు గ్రామాలకు ఒక చోట ఒక ఒక గ్రామ స్థాయిలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి అక్కడే రైతు సేవా కేంద్రం దగ్గరే కొనుగోలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా రైతు సోదరులు ఎవరైతే కంది అమ్మదలుచుకున్నారో వాళ్ళు ఫస్ట్ మీ యొక్క గ్రామ are RSK assistant ఉంటారు, అక్కడ మీ పేరు నమోదు చేసుకోవాలి కంది అమ్ముతామని. అప్పుడు మీకు వాళ్ళు తెలియజేస్తారు ఎక్కడ కొనుగోలు చేస్తారు అంటే కొత్తపేటనా లేదంటే తొండపాడ, అట్లా వాళ్ళు మీకు తెలియజేస్తారు. నాలుగైదు గ్రామాలకు అక్కడ కన్వీనియంట్ గా కొనుగోలు చేయడానికి కన్వీనియంట్గా ఉండి అక్కడ స్టోర్ చేయడానికి రైతు సేవా కేంద్రంలో ప్లేస్ ఉండేదాన్ని బట్టి అక్కడ కేంద్రం ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పటి వరకు మనకు మూడు మూడు క్వింటాల వరకు వస్తుందని చెప్తున్నారు మీకు యాప్లో. మరి దాన్ని కూడా పెంచాలని నాలుగున్నర నుంచి ఐదు క్వింటాలు వస్తుందని తెలియజేసినాము. మేము ఆల్రెడీ రాసిచ్చినాము మా జేడీ గారికి. ఆ కొంతమంది ఎక్కువైన రైతులు ఇబ్బంది పడుతున్నామని తెలియజేయడం జరిగింది. దానికోసమే నాలుగున్నర నుంచి ఐదు క్వింటాల వరకు వస్తుంది ఎకరానికి అని మేము రాసినాము. అది కూడా తొందరగానే మనకు రెక్టిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇక్కడ తేమ శాతం అనేది ఆ ట్వెల్వ్ పర్సెంట్ అనేది ముఖ్యంగా ఆ నిబంధన పెట్టడం జరిగింది. మరి ఈ కందులు కొన్న తర్వాత రెండు సంవత్సరాలు గోడౌన్స్ లో స్టోర్ చేస్తారు, రెండు సంవత్సరాల వరకు. ఎందుకంటే దీన్ని మళ్ళీ ప్రభుత్వం సివిల్ సప్లైస్ ద్వారా మళ్ళీ మనకే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ తేమ ఉండే తీసుకున్నట్లయితే ఆ పురుగు పట్టి డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో ట్వెల్వ్ పర్సెంట్ పన్నెండు శాతం తేమ ఉండాలని ఆ ఇది ఒక నిబంధన. ట్వెల్వ్ పర్సెంట్ తేమ శాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిబంధన అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆ దీన్ని రైతు సోదరులు అర్థం చేసుకొని రిజిస్టర్ చేసుకొని ఆ ఈ మద్దతు ధర అనేది మనకు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. అంటే ఫస్ట్ మార్కెట్ లో ఎంత ధర ఉంటే అంత కొనాలని గవర్నమెంట్ ఏర్పాటు నిర్ణయం తీసుకుంది. కానీ మార్కెట్ రేటు ఏడు వేలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేల వంద వరకే ఉంది. కాబట్టి మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభైతో కొనుగోలు అనేది చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులు చక్కగా ఉపయోగించుకొని ఆ వ్యాపారస్తులు బయట మనం వ్యాపారస్తులకు అమ్ముకున్నట్లయితే వాళ్ళు ఒక క్వింటాలకి నాలుగు కేజీలు ఎక్కువ తీసుకుంటున్నారు. నాలుగు కేజీలు ఎక్కువ తీసుకోవడమే కాకుండా మీకు ఆ తూకాల్లో మోసము, ఆ తర్వాత మీకు ఇక్కడ రేటు కూడా ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఏడు వేలే ఉంది. అంటే సుమారు ఒక క్వింటాల్ మీద ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు మీరు బయట అమ్ముకుంటే నష్టపోతారు. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన రైతులు కానీ మీ మిగతా తోటి రైతులు ఇదివరకు రెండు వందల ఇరవై మంది మాత్రమే రిజిస్టర్.
ఇప్పుడు గుంతకల్ మాజీ సింగిల్ అధ్యక్షులు పాల మల్లికార్జున గారు మాట్లాడుతున్నా కోరుతున్నాను.
ఈరోజు మేరకు
మన ఎమ్మెల్యే జయరామన్న గారి ఆశీస్సులతో మరి యువ నాయకుడైనటువంటి ఈశ్వరి గారి ఆధ్వర్యంలో ఈ కందుల కొనుగోలు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కందుల కొనుగోలు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి రైతు పండించిన పంట ఏ రైతు నష్టపోకోకుండా, మరి బయట ధర తక్కువగా ఉంది కాబట్టి మరి మద్దతు ధర ప్రకటించి మరి రైతుల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు చేయడం జరిగింది. మరి కొంతకాలంగా గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పరిపాలనలో ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి నేను మూడు వేల కోట్లతో ధరల స్వీకరణ ఏర్పాటు చేసి రైతుల దగ్గర పండించిన పంట అంతా కొంటానని చెప్పి మోసం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా అని సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే రైతులు కష్టాలు తెలిసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మరి రైతు నష్టపోకూడదు, రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలని మంచి సంకల్పంతో ఈ నిర్ణయం చేయడం జరిగింది. మరి కొంతవరకు మనకి రైతులు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే నాపేట వాళ్ళు పన్నెండు శాతం ఉంటేనే కొనుగోలు చేయండి, లేని పక్షంలో కొనుగోలు చేయొద్దని చెప్పి వాళ్ళు ఆదేశించడం జరిగింది. మరి మేము కూడా నిన్న మార్కెట్.
నా నమస్కారాలు మీడియా మిత్రులకి, నాతో పాటు ఉన్న పెద్దలకి, నా ముందున్న నా అన్న తమ్ములందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చిన రైతులందరికీ నా నమస్కారాలు. ఈరోజు
అడ్డం వస్తాను నేను. గంట సేపు పక్కన ఫోటో తీసుకుని పోతా.
కందులు కొనుగోలు కేంద్రం రైతుల గురించి, రైతుల కోసం, రైతు మంచి కోసం ఆలోచించే లీడర్లు చాలా తక్కువ మన భారతదేశంలో. అలాంటిది మన భారతదేశంలో, అది మన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు మన రైతులు బాగుండాలి, వాళ్ళు వాళ్ళు వేసే పంట బాగుండాలి, వాళ్ళకి నష్టం జరగకూడదని ఈరోజు ఈ కందులు ఏదైతే ఉందో బయట మార్కెట్లో ఆరు వేల ఆరు వేల ఐదు వందలు ఏదో ఉంది. కానీ రైతు నష్టపోకూడదు, రైతు పండించిన పంట వాళ్ళకి మంచి జరగాలని చెప్పి ఒక ఫిక్స్డ్ ప్రైస్ తో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలకి ఈ కందులు మీకోసం ఓ కందులు ఈ కేంద్రం పెట్టి మీకు మంచి జరగాలని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. దాదాపుగా రెండు వందల యాభై రిజిస్ట్రేషన్స్ ఇప్పటికి అయ్యాయి. అయినంత ప్రతి ఒక్క రైతు ఎవరైతే దగ్గర దగ్గర పదకొండు వేల ఎకరాలు మన గుత్తి మండలంలో కందులు పండించారు. సార్ ఇప్పుడే చెప్పారు, మన గుత్తి మండలంలోనే ఈసారి వర్షాలు బాగా వచ్చాయి, పంటలు బాగా పడ్డాయని మన అదృష్టం చేసుకున్నాం. మన సీఎం సార్ అడుగు అలాంటిది. ఈరోజు రైతులు రైతులు బాగున్నారు, ఓటేసిన ప్రజలు బాగున్నారు, మంచి ప్రభుత్వం ఇది. కాబట్టి రైతులు కూడా ఇక్కడ తక్కువ ఉన్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ కందుల కేంద్రం గురించి ప్రతి ఒక్కరు ప్రతి ఊర్లో ఉన్న రైతులకి తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓ మీరు పక్కరాండమ్మా, ఒకసారి అడ్డం వచ్చేస్తున్నాము.
నా ఇక్కడ చూడమన్నా.
నా ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి.
అది వద్దులే, అది పోజ్ అవుతుంది, అది పోజ్ అవుతుంది.
తీసుకోండి.
Fourteen point half an hour తగ్గింది, వన్ పర్సెంట్, వన్ పాయింట్ అంటే వన్ పాయింట్ పైన తగ్గింది. తగ్గింది.